Hi friends, welcome to Telangana TET and D S C social inter content గిరిజన రైతాంగ ఉద్యమాలు. సో ఈ లెసన్ని నేను మూడు పార్ట్స్గా చెప్తాను. మొదటి పార్ట్లో నిజాం రాష్ట్రంలో భూ యాజమాన్య విధానాలు అంటే భూములను పిలిచే పేర్లు, సో వాటికి సంబంధించిన వివరాలు. రెండవ లెసన్లో సో రెండవ పార్ట్లో గిరిజనుల యొక్క తిరుగుబాట్లు, మూడవ పార్ట్లో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం. సో మూడు పార్ట్స్లో ఈ లెసన్ అనేది కంప్లీట్ అవుతుంది. సో ఎవరికైనా ఈ కోర్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో shashi academy app link ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసి స్టోర్లోకి వెళ్తే మీకు ఈ కోర్స్ కనబడుతుంది. సో టెక్స్ట్ బుక్లో ఒక లైన్ కూడా మిస్ కాకుండా ఇస్తున్నాను ఇంటర్కి సంబంధించి. సో చూడండి, ఈ లెసన్లన్నీ పాయింట్ వైజ్గా కంప్లీట్ అయిన తర్వాత నేను టేబుల్స్లో అదేవిధంగా వన్ లైనర్ కూడా ఇస్తాను ఇంటర్కి సంబంధించి. సో లెసన్ చూద్దాం. హైదరాబాద్ రాష్ట్రం ప్రధానంగా వ్యవసాయిక దేశం, అంటే వ్యవసాయంపై ఆధారపడ్డ దేశం. అందువల్ల ఆర్థిక సంబంధాల్లో భూ సంబంధాలు అనేవి ప్రధానమైన పాత్రని పోషిస్తాయి. భూ యజమానులకు రైతులకు మధ్య సత్సంబంధాలు అంటే మంచి సంబంధాలు ఉన్నప్పుడే ప్రజలు స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు అనుభవిస్తూ భద్రతతో జీవిస్తారు. లేకుంటే ప్రజల్లో అసంతృప్తి చెలరేగి తమ పాలకుల్ని సైతం తొలగించడానికి తిరుగుబాటు చేస్తారు. సో ఈ విధంగా తిరుగుబాట్లు కూడా జరిగాయి. దాని గురించే ఈ లైన్ ఇచ్చారు. పంతొమ్మిది ఇరవై శతాబ్దాల్లో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతులు, గిరిజనులు అనేక చోట్ల తిరుగుబాట్లు చేశారు. హైదరాబాద్ సంస్థానంలో కూడా నిజాం పాలనకు వ్యతిరేకంగా అనేక గిరిజన రైతు తిరుగుబాట్లు జరిగాయి. ఫలితంగా సామాజిక ఆర్థిక రంగాల్లో గణనీయమైన మార్పులు సంభవించాయి. నిజాం రాష్ట్రంలో భూ యాజమాన్య విధానాలు. దేశ స్వాతంత్ర్యానికి పూర్వం ఉన్న సంస్థానాలు అన్నింటిలో అతి పెద్దది హైదరాబాద్ సంస్థానం. హైదరాబాద్ సంస్థానం తర్వాత మైసూర్ సంస్థానం, కాశ్మీర్ సంస్థానం, ట్రావెన్కోర్ సంస్థానాలు పెద్ద సంస్థానాలు. అతి పెద్దది మాత్రం హైదరాబాద్ సంస్థానం. హైదరాబాద్ రాష్ట్రంలోని భూ యాజమాన్య విధానాల్ని ఈ విధంగా విభజించవచ్చు. దివానీ లేదా ఖాల్సా, ఖాల్సేతర లేదా గైర్ ఖాల్సా. దివానీ లేదా ఖాల్సా భూములు అంటే ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉన్న భూములు. ప్రభుత్వ ఆధీనంలో ఉన్న భూముల్ని దివానీ లేదా ఖాల్సా భూములు అంటారు. వీటి నుండి వచ్చే శిస్తు ప్రభుత్వం యొక్క ఖజానాలో జమ చేయబడుతుంది. ఖాల్సేతర భూముల నుండి వచ్చే ఆదాయం, ఖాల్సేతర లేదా గైర్ ఖాల్సా భూముల నుండి వచ్చే ఆదాయం పూర్తిగా కానీ లేదా పాక్షికంగా కానీ ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కోసం ఇవ్వబడుతుంది. ఈ ఖాల్సేతర భూముల్లో ముఖ్యమైనవి జాగీర్లు. హైదరాబాద్ రాష్ట్రంలోని అరవై శాతం వ్యవసాయ భూములు ఖాల్సా లేదా దివానీ విధానం కింద ఉండేవి. ఖాల్సా భూముల్ని తిరిగి అనేక రకాలుగా విభజించవచ్చు. పట్టాదారి బ్రిటిష్ ఇండియాలోని బొంబాయి రాష్ట్రంలో గల రైత్వారీ పద్ధతిని పోలి ఉండే దివానీ విధానం.
రైత్వారీ పద్ధతిని పోలి ఉండే విధానం దివానీ విధానం. బ్రిటిష్ ఇండియాలోని బొంబాయి రాష్ట్రంలో ఉన్న రైత్వారీ పద్ధతిని పోలి ఉండే విధానమే దివానీ విధానం. దివానీ విధానంలో ప్రభుత్వమే భూమి యొక్క యజమాని. భూమిని సాగు చేసే వ్యక్తిని పట్టాదార్ అని అంటారు. శిస్తు చెల్లించినంత కాలం ఈ పట్టాదారుకి భూమిపై గల హక్కుల విషయంలో ప్రభుత్వం యొక్క జోక్యం ఉండదు ఉండదు. అయితే భూమిని అమ్ముకోవడానికి లేదా తనఖా పెట్టడానికి పట్టాదారుకి హక్కు ఉంటుంది. పోర్ట్ పట్టాదారి ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది రైతులు సమిష్టిగా సేద్యం చేస్తూ పండించిన పంటలో సమాన వాటాని పొందే విధానాన్ని పోర్ట్ పట్టాదారి అంటారు. షిక్మిదార్ లేదా రక్షిత కౌలుదార్. షిక్మిదార్లనే రక్షిత కౌలుదారులు అని అంటారు. భూ యజమానితో చేసుకున్న ఒప్పంద షరతుల్ని పూర్తి చేసినంత కాలం వరకు ఇతడికి కౌలు భద్రత ఉంటుంది. అసామీ షిక్మిదార్. అసామీ షిక్మి కౌలు అనేది తాత్కాలికమైంది లేదా ఒక్క సంవత్సరం మాత్రమే అమల్లో ఉంటుంది. అసామీ షిక్మి కౌలు భూ యజమాని విశ్వాసం పొందినంత కాలం మాత్రమే ఉండే ఉప కౌలునే అసామీ షిక్మి అని అంటారు. పన్మక్తా ఇది కాంట్రాక్ట్ పద్ధతిలో ఇచ్చే కౌలు విధానమే పన్మక్తా. వివిధ పరిమాణాల్లో అంటే గ్రామంలో మొత్తం భూమిని కానీ లేదా కొన్ని గ్రామాలను కానీ ఒక నిర్ణీత శిస్తు చెల్లించే ఒప్పందం మీద దీన్ని అప్పగిస్తారు పన్ మక్తాని. దీన్ని శాశ్వతంగా కానీ లేదా జీవితకాలం వరకు ఇచ్చేవారు. పన్ మక్తా విధానాన్ని రద్దుపరిచిన దివాన్ సాలార్ జంగ్. సో మనం ఇంతకుముందు చూసింది అసామీ షిక్మీద్ కౌలు అనేది తాత్కాలికమైంది లేదా ఒక సంవత్సరం మాత్రమే అమల్లో ఉంటుంది. పన్మక్తా అనేది శాశ్వతంగా లేదా జీవితకాలం వరకు ఇచ్చేవారు. తాహుద్ లేదా సర్బస్తా లేదా వతందారి. ప్రభుత్వం నుండి కొందరు కాంట్రాక్టుగా శిస్తుని వసూలు చేసే అధికారాన్ని పొందారు. పద్దెనిమిది వందల అరవై ఆరులో సాలార్ జంగ్ దీన్ని రద్దు చేసే వరకు ఈ విధానం అనేది అమల్లో ఉంది. తెలంగాణలోని జిల్లాల్లో పలుకుబడి కలిగిన కొంతమంది దేశ్ముఖ్లు, దేశ్పాండేలకు శిస్తుని వసూలు చేసే బాధ్యతని అప్పగించారు. దీన్నే తాహుద్ అని అంటారు. ఒకవేళ ఇలాంటి శిస్తు వసూలు బాధ్యతని జిల్లాలోని ఒక జమీందార్కి అప్పగిస్తే దీనినే సర్బస్తా లేదా సర్బస్తా అని అంటారు. ఉదాహరణకి వడ్డేపల్లి దేశముఖ్, పింగళి వెంకట్రామిరెడ్డి తెలంగాణ మొత్తానికి అబ్కారీ కాంట్రాక్ట్ని పొందారు. ఈ విధంగా పొందడాన్నే సర్బస్తా అని అంటారు. అబ్కారీ అంటే మద్యానికి సంబంధించింది, ఎక్సైజ్ శాఖ.
దేశ్ముఖ్, దేశ్పాండేలు రైతుల నుండి ఎక్కువ శిస్తుని వసూలు చేసి ప్రభుత్వానికి మాత్రం నిర్ణయించిన మొత్తాన్ని చెల్లించేవారు. రైతుల నుండి ఎక్కువ శిస్తుని వసూలు చేసేవారు దేశ్ముఖ్లు, దేశ్పాండేలు. గ్రామాల్లో వంశ పారంపర్య రెవెన్యూ అధికారులు అయిన పటేల్ పట్వారీలను వతందారీలు అంటారు. వంశ పారంపర్య రెవెన్యూ అధికారులైన పటేల్ పట్వారీలను వతందారీలు అంటారు. వతందారీలకు శిస్తు నుండి మినహాయింపు గల భూముల్ని వంశ పారంపర్యంగా అనుభవించడానికి ఇస్తారు. సాలార్ జంగ్ ఈ వతందారీ విధానాన్ని పద్దెనిమిది వందల యాభై నాలుగులో రద్దు చేసి వారికి పట్టాలను ఇచ్చాడు. ఈ భూముల్ని కూడా సెటిల్మెంట్ పరిధిలోకి తెచ్చారు. దేశ్ముఖ్, దేశ్పాండేలకు గతంలో వారు చేసిన వసూలు చేసిన పన్నుల యొక్క ప్రాతిపదికన వతన్లు, మాష్ అంటే పింఛన్ని మంజూరు చేశాడు సాలార్ జంగ్. ఇజారా భూ యాజమాన్య విధానం నిర్మానుష్యంగా మారిన గ్రామాల్లో తిరిగి ప్రజల నివాసాన్ని ఏర్పరిచి సేద్యాన్ని పునర్ధ పునరుద్ధరించడానికి పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో సాలార్ జంగ్ ఇజారా భూ యాజమాన్య విధానాన్ని ప్రవేశపెట్టాడు. నిర్మానుష్యంగా మారిన గ్రామాల్లో తిరిగి ప్రజల నివాసాన్ని ఏర్పరచి సేద్యాన్ని మళ్ళీ తీసుకురావడానికి, పునరుద్ధరించడానికి పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో సాలార్ జంగ్ ఇజారా భూ యాజమాన్య విధానాన్ని ప్రవేశపెట్టాడు. ప్రజల్ని ఆకర్షించడానికి తక్కువ కౌలు రేట్లకే ఐదు నుండి నలభై సంవత్సరాలు వీటిని అప్పగిస్తారు. బంజర్దారులు మెట్ట భూములను బంజరు భూములను తరి తరి భూములు అంటే నీటిపారుదల ఎక్కువగా ఉండే భూములు అని అర్థం. మెట్ట భూములను బంజరు భూములను తరి భూములుగా మార్చడానికి ఈ బంజర్దార్ విధానం అనేది ప్రవేశపెట్టబడింది. ఇక్కడ మెట్ట భూములు అంటే నీటిపారుదల సౌకర్యం లేని ఎత్తైన పొడి భూముల్నే మెట్ట భూములు అంటారు. వీటిని పాడి భూముల వ్యవసాయం కోసం ఉపయోగిస్తారు. బంజరు భూములు అంటే వ్యవసాయానికి పనికిరాని, సాగు చేయని ప్రభుత్వ భూములు. సో వీటిని కొన్నిసార్లు నిరుపేదలకి లేదా సేవ చేసిన వారికి కేటాయిస్తారు బంజరు భూముల్ని. కొన్నిసార్లు ఈ బంజరు భూముల్నే పడావు భూములు అని కూడా అంటారు. ఇవి సాగు చేయని భూముల్ని సూచిస్తాయి పడావు భూములు అంటే. సో మెట్ట భూములపై అప్పటి వరకు గల శిస్తుకే వీటిని కౌలుకు ఇస్తారు. ఈ కౌలు ముప్పై సంవత్సరాల వరకు అమల్లో ఉంటుంది. అగ్రహారాలు. అగ్రహారాన్ని పొందినవారు ఒప్పందం ప్రకారం ప్రభుత్వానికి శాశ్వతంగా ఒక నిర్ణీత మొత్తాన్ని చెల్లించాలి. హిందూ దేవాలయాల అభివృద్ధికి ముఖ్యంగా పూజారులకు ఈ అగ్రహారాలను దానంగా ఇచ్చేవారు భూముల్ని. ఖాల్సేతర లేదా గైర్ ఖాల్సా భూ యాజమాన్య విధానాలు.
ఖాల్సేతర భూ యాజమాన్య విధానాల్ని జాగీర్లు, సర్ఫ్ ఏ ఖాస్, పైగా, ఇనాం, సంస్థానాలుగా విభజించవచ్చు. వీటిలో ప్రధానమైనవి జాగీర్లు. జాగీర్లు అంటే సైనిక సేవకు ప్రతిఫలంగా రాజులు అధికారులకు జాగీర్లను ఇచ్చేవారు, భూములని ఇచ్చేవారు. జాగీర్దారులకు వీటిపై కేవలం భూమి శిస్తుని వసూలు చేసుకునే అధికారం మాత్రమే ఉండేది. కానీ భూమిపై ఎలాంటి హక్కులు ఉండేవి కావు జాగీర్దారులకి. వీరు తమ ఉద్యోగులతో శిస్తుని వసూలు చేసుకునేవారు. తమ పరిధిలో గల జాగీర్లలో న్యాయ, పోలీస్, అబ్కారీ, అటవీ, మత్స్య మొదలైన విషయాల్లో కూడా అధికారాలు ఉండేవి జాగీర్దారులకి. సర్ఫ్ ఏ ఖాస్ అంటే నిజాం స్వంత జాగీరు, నిజాం స్వంత భూమినే సర్ఫ్ ఏ ఖాస్ అంటారు. నిజాం రాజకుటుంబ ఖర్చు కోసం సుమారు పదివేల చదరపు మైళ్ళ విస్తీర్ణం గల సర్ఫ్ ఏ ఖాస్ అనే జాగీర్ ఉండేది. హైదరాబాద్ రాష్ట్రంలోని పది శాతం భూమి ఈ సర్ఫ్ ఏ ఖాస్ కింద ఉండేది. సర్ఫ్ ఏ ఖాస్ అనే అరబిక్ ప్ర పదానికి అర్థం వ్యక్తిగతమైనది, ప్రైవేట్ వ్యయం అనేవి అర్థాలు ఉన్నాయి సర్ఫ్ ఏ ఖాస్ అనే అరబిక్ పదానికి. రెండవ నిజాం అయిన నిజాం అలీ ఖాన్ పాలనలో దార్ ఉల్ షిఫా సర్ఫ్ ఏ ఖాస్కి ప్రధాన కేంద్రంగా ఉండేది. దార్ ఉల్ షిఫా అంటే హాస్పిటల్. ఇలాఖాలు. ఇలాఖా జాగీర్లని రాజకీయంగా అత్యంత పలుకుబడి కలిగిన వర్గానికి చెందిన వారికి ఇచ్చేవారు. ఇలాఖా అంటే అర్థం ఎస్టేట్ లేదా ఆస్తి. నిజాం నవాబ్ నుండి ఇలాఖాల్ని పొందినది దివాన్ అయిన సాలార్జంగ్, మహారాజా కిషన్ పర్షాద్, నవాబ్ ఈ ఖానన్, ఫక్రుల్ ముల్క్. వీరందరూ కూడా నిజాం నవాబ్ నుండి ఇలాఖాలు అంటే ఎస్టేట్ లేదా ఆస్తిని పొందారు. పైగాలు లేదా జమియత్లు. పైగా అనేది పర్షియన్ పదం. దీని యొక్క అర్థం కాల్పలం లేదా అశ్విక దళం. కాల్పలం అన్నా అశ్విక దళం అన్నా ఒక్కటే. కాల్బలం అంటే వేరు. కాల్బలం అంటే నడుచుకుంటూ వెళ్ళే సైన్యం. కాల్పలం అంటే అశ్విక దళం. అశ్విక దళాన్ని పోషించి నిజాంకి సాయపడే వారిని పైగాలు అని అన్నారు. వీరు ఈ పైగాలు నిజాం బంధువులు. జీత భత్యాలకు బదులుగా పైగా జాగీర్లని పొందారు వీరు. నిజాం రాష్ట్రంలో మూడుకు పైగా జాగీర్లు ఉండేవి. ఆ జాగీర్లు అస్మాన్జా, ఖుర్షిద్జా, వికార్ ఉల్ ఉమ్రా కుటుంబాలు పొందారు ఈ జాగీర్లని. పైగాలపై దివానీ అంటే ప్రభుత్వ నియంత్రణ అనేది ఉండదు. తమ స్వంత అంతర్గత పాలనా వ్యవస్థని కలిగి ఉంటారు.
అశ్విక దళాన్ని పోషించి నిజాంకి సాయపడే వారిని పైగాలు అంటారు. పైగాలనే జమియత్లు అంటారు. ఈ పైగాలపై దివానీ నియంత్రణ ఉండదు, అంటే ప్రభుత్వ నియంత్రణ ఉండదు. వీరు తమ స్వంత అంతర్గత పాలనా వ్యవస్థని కలిగి ఉంటారు. నెక్స్ట్ ఆల్ తంఘా. ఆల్ తంఘా జాగీర్లు నిజాం నుండి శిస్తు మినహాయింపు పొందినవి. ఇవి శాశ్వతంగా వంశ పారంపర్యంగా ఇవ్వబడ్డాయి. వీటిని అమ్మడం కానీ, బహుమతిగా ఇవ్వడం కానీ, లేదా మరే ఇతర పద్ధతుల్లో కానీ ఇతరులకు బదిలీ చేయరాదు. మనం చూస్తున్నవన్నీ కూడా భూముల గురించి. సో భూ యాజమాన్య విధానాల్ని మనం చూస్తున్నాం. నెక్స్ట్ జాట్ జాగీర్లు. జాట్ జాగీర్లు పొందిన వారు తమ పోషణ కోసం ఎలాంటి షరతులు లేకుండా తమ జీవితకాలం మొత్తం వీటిని అనుభవించవచ్చు. నెక్స్ట్ మష్రూతీ జాగీర్లు. మత, పౌర, సైనిక సంబంధమైన ఏదో ఒక నిర్దిష్టమైన సేవల్ని అందించినందుకు బదులుగా మష్రూతీ జాగీర్లను పొందుతారు. ఒప్పందంలోని షరతుల్ని పూర్తి చేసినంత వరకు ఈ జాగీర్లను అనుభవిస్తారు. నెక్స్ట్ తనఖా జాగీర్లు. ప్రభుత్వ సేవలకు ఇచ్చే జీత భత్యాలకి బదులుగా తనఖా జాగీర్లను ఇచ్చేవారు. ఇనాం జాగీర్లు. ఇనాం అంటే అర్థం బహుమతి. రాజ్యానికి ఈ భూములపై శిస్తు వసూలు చేసే అధికారం ఉండదు. ఈ ఇనాం జాగీర్లు అనేవి వ్యక్తులకు కానీ సంస్థలకు కానీ కొన్ని విధుల్ని నిర్వహించినందుకు బదులుగా ఇచ్చేవారు. వీటిని సాధారణంగా వంశపారంపర్యంగా శాశ్వతంగా పొందుతారు ఇనాం జాగీర్లని. సంస్థానాలు. రాజులు తాము ఓడించిన రాజ్యాల నుండి ప్రతి సంవత్సరం కప్పం వసూలు చేసేవారు. దీన్నే పేష్కస్ అంటారు. ఈ సంస్థానాలు నిజాంకి సామంత రాజ్యాలుగా ఉండేవి. నిజాంతో గల సంబంధాల విషయంలో ఈ సంస్థానాల్లో కొన్ని తేడాలు ఉండేవి. కొన్ని సంస్థానాలకు దివానీ పరిధి నుండి మినహాయింపు ఉంది. అంటే న్యాయ, పోలీస్ వంటి విషయాల్లో వీటికి విస్తృతమైన అధికారాలు ఉండేవి కొన్ని సంస్థానాలకు. గద్వాల, వనపర్తి, జటప్రోలు, అమరచింత, పాల్వంచ సంస్థానాలు ఈ రకానికి చెందిన సంస్థానాలు. దివానీ పరిధి నుండి వీటికి మినహాయింపు ఉంది. న్యాయ, పోలీస్ లాంటి విషయాల్లో వీటికి విస్తృతమైన అధికారాలు ఉండేవి. అయితే ఏ సంస్థానానికి కూడా శిస్తు నుండి మినహాయింపు లేదు. ఏ సంస్థానానికి కూడా శిస్తు నుండి మినహాయింపు లేదు. శిస్తు చెల్లింపుల్లో కూడా వీటి మధ్యన కొన్ని తేడాలు ఉండేవి. కొన్ని సంస్థానాలకు కేవలం రెవెన్యూ సంబంధమైన అధికారాలు ఉండేవి. Thank you friends. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.